తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
ఆయనకి బొరుగులు, బొరుగులు వేసుకోయా.
నేను తినలే.
ఆయన తినడు లేడా? ఆయన తినేదే లేదా? అతను తినాడు బిడ్డ.
యావది?
బొరుగులు తీసుకోడా?
కారం ఇద్దాం ముందు చెప్తా ఫస్ట్.
ఏం ఆడతావా? చెప్పు. దా, బొరుగులాంటి తీసుకోపా స్వామి.
బొరుగులు తెచ్చిందా?
ఆయనకి ఏందో ఇదైందంట.
మారవా? నువ్వు మారవరా?
ఏంది?
పంచుతున్నాడు అందరికి.
అవునా?
చెప్పు ఇంకా ఆయనకి పాపం. ఏమే?
ఏమో చెప్తాను.
తిను. తినే నువ్వు. నాటివి తెప్పిండి బాగా. ఆ? స్కోప్ కాదు, పుట్టుకో. తిను. చెప్పు ఆయనకు. మళ్ళా ఏమన్నా అనుకుంటే నైట్ ఏమన్నా ఇదైతే.
వద్దు నాన్న.
కొన్ని తీసుకో.
నేను తినను. ఎక్కువ. ఏందో మీరు ఇస్తానే అభిమానంతో తింటే మళ్ళా తిన్న.
ఏమీ లే, ఏమైంది తెలిసినా చెప్పు. వాడు ఏందో దాటించిన అంటే ఎవరో చేతబడి చేసినారు. ఆ చేతబడికి కొన్ని అందరికి కొన్ని కొన్ని ఇస్తే గన నీ దోషము వాళ్ళకని పోతుంది అని చెప్పి స్వామి చెప్పినాడంట.
అయిపోయి.
అందుకోసము ఆయన పంచుతున్నాడు. ఓ మధ్యాహ్నము ఓ బ్యాగ్ తీసుకున్నాడు. ఆ బ్యాగ్ నిండాకేసి ఏమే? ఆ? ఇప్పుడు మింగినావు కదా కొంచెమన్నా.
మిరియాలు కానీ పోనా మాకు పో పో చెప్పేస్తాను.
అట్లా కాదు నేను చెప్పేది. ఆయనకు చేతబడి చేసినారు వేరే వాళ్ళు. ఆ చేతబడి దోషం పోవాలంటే ఆయన అందరికీ కొన్ని కొన్ని బొరుగులు తీసుకుని స్వామీజీ మంత్రించి ఇచ్చినాడు. ఆ మంత్రించి ఇచ్చిండేది అందరికీ కొన్ని కొన్ని ఇచ్చినాడంటే వాడి దోషము అందరికీ సమానంగా పోతుంది. వాళ్ళకి ఏమన్నా కీడు జరిగేదో, ఏడన్నా పడేదో, బండ్లు పడేదో, తగిలించుకునేదో ఇట్లాంటివన్నీ జరుగుతాయి అని చెప్పి స్వామీజీ మంత్రించి ఇచ్చింటే అది ఆయన అందరికీ ఇది చేస్తున్నాడు. అది ఏమనుకోవద్దు మళ్ళా నువ్వు. అట్లయితే అట్లా కానీ మళ్ళీ నైట్ ఇప్పుడు ఏం కాదా నీకు?
అంతే.
అట్లయితే అట్లా కానీ మళ్ళీ నైట్ ఇప్పుడు ఏం కాదా?
అంతే.
నీకు
బండికి ఏమి చేయదు నువ్వు. అన్నం పెట్టే దేవత అది మళ్ళీ మళ్ళా నువ్వే.
నాలుగు పక్కల ఏమన్నాడు స్వామీజీ?
ఆ, ఆ. ఓ, గమ్మునుండే స్వామి, నువ్వు గురువు చెల్లకూడదు.
ఈ పక్కి వీనకి జోయిలు కొన్ని, వీనకి చల్లు.
వద్దు గురువు చెల్ల.
ఇట్లనో ఊరికే ఇట్లా లైట్ గా.
ఓ గమ్మునున్నాను, నువ్వు అట్లా వ్యాపారం చేసుకోవాలి పోండి మీరంతా భక్తికి.
ఇట్లా కాదుయా ఇప్పుడు. ఉండు ఉండు.
చచ్చిపోయినావు.
ఆ? ఏంది?
మొత్తం కట్టుకున్నాడు.
ఎవరు
నైట్ పరుగులు తిన్నాడు.
నీకు ఇచ్చిండే స్వామి ఇచ్చిండే బొరుగులు తినా? ఆయనకేం కాదులే, ఆయన ఇనుప మనిషి, ఉక్కు మనిషి. రామ్మా రామ్మా బొరుగులు రామ్మా.